హాయ్, హలో, నమస్తే, welcome to KMR news. నేను ప్రణయ్. ముందుగా KMR news రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని శాంపిల్స్ను సేకరించి ఒకవేళ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్లో తెలంగాణలో ఎన్నికలు జరిగితే ఏం జరగబోతుంది, అధికార కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుందా, లేదా ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ పగ్గాలు చేతపట్టే అవకాశాలు ఉన్నాయా, కేంద్ర అధికార పార్టీ డబల్ ఇంజన్ సర్కార్ని తెలంగాణలో తీసుకురాబోతుందా, ఉన్న పలంగా 117 నియోజకవర్గాలకు ఎన్నికలు జరిగితే అసలు ఏం జరగబోతుంది తెలంగాణలో ఇప్పుడు చూద్దాం. 2023 డిసెంబర్ 9 తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఏర్పడింది. దాదాపు ఇప్పటికి 17 నెలలు పూర్తి చేసుకున్నది. ఈ 17 నెలల పాలనలో ఇప్పుడు ఎన్నికలు జరిగితే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంటి అంటే ఇన్ డీటెయిల్గా చూసే ప్రయత్నం చేద్దాం. 2023 ఎన్నికలకు సంబంధించిన నేపథ్యంలో కూడా కాంగ్రెస్ పార్టీ కేసీఆర్ పైన ఒక ప్రచారం చేసింది. కేసీఆర్ ఫామ్ హౌస్కి అంకితమైండు, ఎమ్మెల్యేలను పట్టించుకుంటలేడు, అనుకున్న వాళ్ళకు టికెట్లు ఇస్తలేడు, ఎమ్మెల్యేలు కూడా ఇండ్లు అమ్ముకుంటా ఉన్నారు, దళిత బంధును ఇష్టం ఉన్నట్టుగా వాడుకున్నారు, దళితులకు ఇవ్వాల్సిన దళిత బంధును తన అనుచరులకు ఇస్తా ఉన్నారు అని చెప్పేసి చాలామంది ఎమ్మెల్యేలపై ఆరోపణలు వచ్చినాయి. దాంతోపాటు కాళేశ్వరం కుంభకోణం చేసిండు, స్కీమ్స్లన్నింటిలో కూడా అవకతవకలు చేసిండు, కొన్ని లక్షల కోట్లు అప్పు చేసిండు రాష్ట్రాన్ని 9.5 సంవత్సరాలలోనే అని చెప్పేసి ప్రచారాన్ని చేసారు. ఇదంతా సిటీస్లలో కొంత స్ప్రెడ్ అయినప్పటికీ అంత ప్రభావితం చూపించలేదు. కానీ గ్రామీణ ప్రాంతాల్లో కాంగ్రెస్ చేసిన ఒక హై డ్రామా ఉంది. ఆ డ్రామా ఏంటి అని అంటే 6 గ్యారెంటీలు. ఈ 6 గ్యారెంటీలో కొన్ని స్కీమ్స్కి సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో మేజర్గా ఓట్ బ్యాంక్ కానివ్వండి, లేదనుకుంటే ఏ పార్టీ నిలబడాలన్నా కూడా రైతులు, విద్యార్థులు, మహిళలు, వీళ్ళతోనే ఏ పార్టీ అయినా అధికారంలోకి రావడానికి అవకాశం ఉంటుంది. దీంట్లో మహిళల వింగ్కి సంబంధించి మాట్లాడుకుంటే మహిళలకు ఉచిత బస్సు అన్నది కాంగ్రెస్ పార్టీ. చదువుకొని డిగ్రీ కంప్లీట్ చేసినటువంటి విద్యార్థి యువతులకు ఎలక్ట్రిక్ స్కూటీలు ఇస్తామని చెప్పారు. దాంతోపాటుగా లబ్ధిదారులైనటువంటి మహిళలందరికీ 2500 రూపాయల గౌరవ భృతి అందిస్తామని చెప్పారు. దాంతోపాటుగా 200 యూనిట్ల కరెంట్ అని చెప్పారు. ఇక మేజర్గా రైతుల గురించి మాట్లాడుకుంటే రైతులకు సంబంధించి రైతు భరోసాలో కేసీఆర్ గతంలో ఇచ్చిన పైసల కన్నా ఓ 1000 రూపాయలు ఎక్కువ కల్పిస్తామని చెప్పేసి రైతులు మభ్యపెట్టారు. వీటన్నిటి ఇంపాక్ట్ ఇక్కడ కంప్లీట్గా కూడా బీఆర్ఎస్ పార్టీ పైన పడ్డది. దీంతో ప్రజలంతా కూడా నిజంగానే కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఇవన్నీ చేస్తుందని చెప్పేసి నమ్మి, కాంగ్రెస్ అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఏంటంటే ఎవరు ఏం చెప్పినా కూడా ఎక్కువ శాతం నమ్మేటువంటి అవకాశాలు ఉంటాయి. ఎగ్జాంపుల్ మా కెమెరామెన్ అఖిల్ ఉన్నాడు. ఏం చేస్తాడంటే ఎవడన్నా ఏదైనా చెప్తే సిటీలో చెప్పారు అనుకో దాన్ని వినడు, పల్లెటూరులో చెప్పిన అనుకో దాన్ని చెవులో పెట్టుకొని వింటాడు. ఎందుకు అని అంటే రీజన్ ఉంది ఇక్కడ.
సిటీలో నేను కూడా సిటీలో ఉంటాను కదా, ఇక్కడ జరిగేది నాకు తెలియదా, పల్లెటూరులో ఏం జరుగుతుందో నాకెట్లా తెలుస్తుంది, నేను అడిగి పోను కదా అని చెప్పేసి వింటాడు. సేమ్ స్ట్రాటజీ ఊర్లలో కూడా పనిచేస్తుంది. ఎట్లా అనంటే ఊర్లలోకి హైదరాబాద్లో జరిగే ముచ్చట్లు, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ముచ్చట్ల గురించి చెప్తే ఇక్కడ ఊర్లో ఏం చేస్తారంటే, అబ్బా నిజమా, హైదరాబాద్లో బండ్లు గాలిలోకించి పోతాయా అంటే నమ్ముతారు జనాలు. ఎందుకు అనంటే వాళ్ళకి తెలియదు. దీన్ని ఏమవుతుంది అని అంటే ఇట్లాంటి పొలిటికల్ స్టంట్లు చేసినప్పుడు జనాలు నిజంగానే ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇవన్నీ చేస్తుంది కావచ్చు అని చెప్పేసి నిజంగా నమ్మి ఓట్లేసిన సందర్భాలు ఉన్నాయి. ఇక 2023 డిసెంబర్లో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జరిగిన స్టంట్లో అప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్లో సౌత్ తెలంగాణ అంటే ఎగ్జాంపుల్ నల్గొండ, ఖమ్మం, వరంగల్, కరీంనగర్ ఈ ప్రాంతాలకు సంబంధించి జనాలంతా కూడా గ్రామీణ ప్రాంతాలకు సంబంధించినటువంటి ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది. ఈ ఇంపాక్ట్లో మనం చూసుకుంటే ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఒకటే బీఆర్ఎస్ సీటు గెలిచింది, అది సూర్యాపేటకు సంబంధించి ప్రస్తుతం జగదీశ్వర్ రెడ్డికి సంబంధించిన సీటు. ఇక ఆ తర్వాత ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కూడా ఒకటికే పరిమితం అయిపోయింది. ఆ ఒక్కటి కూడా భద్రాచలానికి సంబంధించి, ఆ భద్రాచలం ఎమ్మెల్యే కూడా తీరాపై కాంగ్రెస్ గుంపులో చేరిండు. ఆ తర్వాత ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించి మనం చూసుకుంటే 12 నియోజకవర్గాలు, 12 నియోజకవర్గాలలో దాదాపు 10 నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచింది. 2 నియోజకవర్గాలలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల మార్పు చేసింది. స్టేషన్ ఘన్పూర్కు సంబంధించి తాటికొండ రాజయ్య ప్లేస్లో కడియం శ్రీహరికి టికెట్ ఇచ్చింది. దాంతోపాటుగా స్టేషన్ ఘన్పూర్ మన జనగాం జిల్లాలో చూసుకుంటే ముత్తిరెడ్డి యాదగిరి రెడ్డికి సంబంధించిన సీటు తీసేసి పల్లా రాజేశ్వర రెడ్డికి ఇచ్చింది. ఈ 2 సీట్లు కూడా బీఆర్ఎస్ గెలిచింది. ఇక్కడ జరిగింది ఏంటి అని అంటే స్టేషన్ ఘన్పూర్లో ఇచ్చినటువంటి కడియం శ్రీహరి బిడ్డకు ఎంపీ టికెట్ ఇచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ పెరుగుతుంది, పార్లమెంట్ ఎన్నికల సందర్భంలో బీఆర్ఎస్ తగ్గుతుందని చెప్పేసి ఏకదమ్న ఒక జంపు కొట్టిండు కాంగ్రెస్ పార్టీలో. సో అక్కడ 2 సీట్లు. ఇక కరీంనగర్లో కూడా 1-2 సీట్లకే అరాకొరగా మిగిలిపోయింది. ఇక ఆ తర్వాత మళ్ళీ ఆదిలాబాద్కు లేదా ఆదిలాబాద్, నిజామాబాద్ మనం చూసుకున్నట్లయితే ఇటు మహబూబ్నగర్లో కూడా కొంత అడపదడప కొనసాగిన సిచ్యువేషన్సే ఉన్నాయి. ఇక మేజర్గా మాట్లాడుకోవాల్సింది హైదరాబాద్ రంగారెడ్డికి సంబంధించి. హైదరాబాద్ రంగారెడ్డిలో కాంగ్రెస్ శూన్యం అని చెప్పుకోవాలి. ఎందుకంటే సిటీకి సంబంధించిన వ్యక్తులకు తెలుసు కేటీఆర్ ఏం చేసిండు, కేసీఆర్ ఏం చేసిండు, హరీష్ రావు ఏం చేసిండు, ఏం జరిగింది డెవలప్మెంట్ హైదరాబాద్లో అనేది చాలామంది జనాలు చూసిరు కనుక హైదరాబాద్లో అంత ఇంపాక్ట్ పడలేదు. బీఆర్ఎస్ అల్టిమేట్గా గెలుపొందడం జరిగింది. ఆ తర్వాత మనం ఎంఐఎంకి సంబంధించినటువంటి ప్రాంతంలో అది అల్టిమేట్, ఇప్పుడు కాకపోయినా ఇంకా 10 ఏళ్ళకైనా ఎంఐఎం ఉన్న సీట్లలో ఎంఐఎంఏ గెలుస్తుంది. ఇన్ కేసు గోషామహల్కి సంబంధించి మాట్లాడుకుంటే రాజాసింగ్ ఇంకా 2 సార్లు నిలబడ్డా రాజాసింగే గెలుస్తాడు. ఎందుకంటే ఎంఐఎంది ఎంఐఎం వింగ్ అని చెప్పుకోవాలి, రాజాసింగ్ది రాజాసింగ్ ప్రాంతం అని చెప్పుకోవాలి. ఆ నియోజకవర్గాల పేర్లు అంతే, గోషామహల్కి అవసరం లేదు. రాజాసింగ్ నియోజకవర్గం, ఎంఐఎం నియోజకవర్గాలు ఈ రెండు. ఎందుకంటే ఈ రెండిట్లలో ఎవ్వరు నిలబడ్డా ఓడిపోతారు, వీళ్ళు తప్ప ఎవరు గెలవరు. ఎన్ని ప్రయత్నాలు చేసినా వేరే వాళ్ళు గెలిచే ప్రయత్నం లేదు. సో ఈ రెండు ఫిక్స్ అయిపోయినాయి. హైదరాబాద్ రంగారెడ్డిలో మంచి పట్టు చూపించింది బీఆర్ఎస్ పార్టీ.
ఇది 2023లో ఉన్నటువంటి సిచ్యువేషన్స్. కానీ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్లో కాంగ్రెస్ది 17 నెలల పాలన చూసిన జనాలంతా కూడా చాలా వరకు రియాక్షన్ మొదలుపెట్టి గ్రామీణ ప్రాంతాల్లో అయితే ఎమ్మెల్యేలు తిరగలేకపోతున్నామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నాయకులే చెప్తా ఉన్నారు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలే చెప్తా ఉన్నారు, కొన్ని సందర్భాలలో మంత్రులు కూడా చెప్తా ఉన్నారు, ప్రజలలో తిరగలేకపోతా ఉన్నాం, ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్స్లలో స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేయకపోతే ప్రమాదం చోటు చేసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి, ఈ సిచ్యువేషన్స్లలో మేము ప్రజలలో తిరగలేకపోతా ఉన్నాం, ఉన్న స్కీమ్స్ తొందరగా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి అడుగుతా ఉన్నారు ఎమ్మెల్యేలు. ఇన్ కేస్ ఆఫ్ ఇప్పుడు 2025లో ఈ సందర్భంలో ఎన్నికలు జరిగేది ఉంటే మనం చేసినటువంటి కొన్ని శాంపిల్స్ని సేకరించి KMR news చేసినటువంటి సర్వేలో భాగంగా ఉమ్మడి వరంగల్ జిల్లాలో దాదాపుగా కూడా 1 లేదా 2 సీట్లకే కాంగ్రెస్ పరిమితం అవుతుంది. ఉమ్మడి నల్గొండ జిల్లాలో 1-2 సీట్లు గెలుస్తుంది. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఒక్కటి కూడా గెలిచేటువంటి సిచ్యువేషన్స్ లేవు ఖమ్మం జిల్లాలో. అండ్ దాని తర్వాత కరీంనగర్లో కూడా గట్టి ఫైట్ ఉంటుంది, కానీ కాంగ్రెస్తో ఉండదు. కాంగ్రెస్కి కొంత 1 లేదా 2 కూడా వచ్చే ఛాన్స్ లేదు. బట్ కరీంనగర్ జిల్లా, ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించి మాత్రం బీఆర్ఎస్ వర్సెస్ బీజేపీ నడుస్తూ ఉంది. ఆదిలాబాద్లో కూడా బీఆర్ఎస్ వర్సెస్ బీజేపీ నడుస్తూ ఉంది. నిజామాబాద్లో కూడా బీజేపీ వర్సెస్ బీఆర్ఎస్ నడుస్తూ ఉంది. ఇక మహబూబ్నగర్కి సంబంధించి మాట్లాడుకుంటే త్రిముఖ పోటీ ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ మూడు ఉంటాయి. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించిన ప్రాంతం కనుక కొంత ప్రభావితం చూపించేటువంటి అవకాశాలు ఉన్నాయి. హైదరాబాద్, రంగారెడ్డిలో అల్టిమేట్గా బీఆర్ఎస్ కమ్ బీజేపీతోనే ఉంటుంది. ఈ రెండు ప్రాంతాలలో కూడా ఇదే పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. ఓవరాల్గా అసలు ఎన్ని వస్తాయి అని అంటే ఖచ్చితంగా కూడా కేసీఆర్ మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యేటువంటి అవకాశాలు ఈ సందర్భంగా ఎన్నికలు పెడితే ఖచ్చితంగా అవుతాయి. దాంట్లో 60 నుంచి 67 స్థానాల వరకు బీఆర్ఎస్ గెలిచేటువంటి అవకాశాలు ఉన్నాయి. దాంతోపాటుగా 20 నుంచి 30 స్థానాల్లో బీజేపీ గెలిచేటువంటి అవకాశాలు ఉన్నాయి. 15 స్థానాల నుంచి 20 స్థానాలలో కాంగ్రెస్ గెలిచేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇది ఓవరాల్గా తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికిప్పుడు ఉమ్మడి మన తెలంగాణలో 117 నియోజకవర్గాలకు ఎన్నికలు ఇప్పటికిప్పుడు జరిగితే ఈ ప్రభావితం చూపించేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక 2028లో ఎన్నికలు జరిగితే ఏంటి అని అంటే 2028కి సంబంధించినటువంటి అంశాల్లో మనం మాట్లాడుకుంటే 2028లో మనకు నియోజకవర్గాలు, మండలాలు విభజించబడేటువంటి అవకాశాలు ఉన్నాయి. కొన్ని నియోజకవర్గాలు పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి, కొన్ని మండలాలు పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కనుక అప్పుడు కొన్ని నియోజకవర్గాలు పెరుగుతాయి. ఇప్పటికి 117 నియోజకవర్గాలు ఉంటే దాదాపుగా కూడా 190 లేదా 200 వరకు కూడా నియోజకవర్గాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కనుక అప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్లో పాత నియోజకవర్గాలలో ఉన్నటువంటి ఇంపాక్టే ఉంటుంది. కొత్తగా ఏర్పడేటువంటి నియోజకవర్గాల్లో పోటీదారులు ఎవరైతే ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి పోటీదారులు అభ్యర్థులు ఉంటారో ఈ అభ్యర్థులకు సంబంధించిన దాంట్లో ఎంపిక విషయంలో కావచ్చు, లేదనుకుంటా కొత్త వాళ్ళకు అవకాశాలు ఇవ్వడం, లేదంటే అపూర్వ రాజకీయ అనుభవంతో పాటుగా ప్రజలపై పట్టున్నటువంటి నాయకులకు ఇస్తే ఏ పార్టీ ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతో ఆ పార్టీ కొత్త ప్రాంతాల్లో, కొత్త నియోజకవర్గాల్లో పోటీ చేసి గెలిచేటువంటి అవకాశాలు ఉన్నాయి.
ఇది ఓవరాల్గా మేము చేసినటువంటి ఎలక్షన్ సర్వేలో ఎందుకు కాంగ్రెస్ విఫలమవుతుంది అనేది కూడా నేను చెప్తా. సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎన్నికల్లో పార్లమెంట్ ఇంపాక్ట్ ఉంది కనుక కాంగ్రెస్ పార్టీ అక్కడ గెలిచింది. ఇప్పుడు జూబ్లీహిల్స్లో ఉప ఎన్నిక పెడితే కాంగ్రెస్ గెలిచే పరిస్థితి లేదు. గెలిస్తే బీజేపీ అన్న గెలవాలి, లేదనుకుంటే బీఆర్ఎస్ అన్న గెలవాలి. ఇది తప్ప వేరే ఆప్షన్ లేదు. ఎందుకంటే మాగంటి గోపీనాథ్ గారు మొన్ననే మృతి చెందిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో జూబ్లీహిల్స్ కూడా ఉప ఎన్నిక రాబోతున్న నేపథ్యంలో కూడా జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ వర్సెస్ బీజేపీ ఉండేటువంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా చూసినాం, గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో కావచ్చు, లేదంటే ఎమ్మెల్సీ టీచర్ కోటాకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీలో కావచ్చు, కంప్లీట్గా కూడా కాంగ్రెస్ క్లీన్ స్వీప్ అయింది. కంప్లీట్ బీజేపీ గెలుపొందుతూ వచ్చిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. సో దీని నేపథ్యం, దీని ఇంపాక్ట్ ఏంటంటే ఎక్కువ శాతం కాంగ్రెస్ పైన పడతా ఉంది. కాంగ్రెస్ 15 నెలల పాలనలో ఇంప్లిమెంట్ చేయలేని పథకాల వల్ల ప్రజల్లో పెద్ద వ్యతిరేకత కనబడతా ఉంది. ఈ వ్యతిరేకత వల్ల కాంగ్రెస్ మళ్ళీ అధికారంలోకి వచ్చేటువంటి ప్రయత్నం చేసినప్పటికీ కూడా వచ్చేటువంటి అవకాశాలు లేవు. ఇదంతా కూడా జనాలపై జరుగుతున్నటువంటి, జనాల్లో తిరుగుతున్నటువంటి టాకే ఇది. రైతులు మరియు విద్యార్థులు, దాంతోపాటు మహిళలు, ఇట్లాంటి చాలామంది దగ్గర సేకరించినటువంటి శాంపిల్స్ ద్వారా ఆధారితంగా చెప్తున్నటువంటి సర్వే మాత్రమే. దీంట్లో ఏకపక్షంగా వ్యవహరించేటువంటి అంశాలు ఏం లేవు. నేరుగా కూడా ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి ప్రజల దగ్గర నుంచి సేకరించిన సర్వేని మాత్రమే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే నేను చూస్తుండండి KMR news.